చూడండి గైస్, ఈ కొమ్మని నరకడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట మా అన్నయ్య. చూడండి, నిలబడడానికి కూడా నరకడానికి కూడా కొమ్మలు పట్టుకోవడానికి కూడా వీలు కాకుండా ఉంది చెట్టు అయితే. చూడండి. వామ్మో, పెద్ద కొమ్మే పడిపోయింది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసుంటారు. ఇది రెండో వీడియో అండి. ఒక వీడియో రెండు పార్ట్లు చేశాను అనమాట. ముందు వీడియోలో చూడకపోతే కనుక ఛానల్లో వెళ్ళి చూడండి. ఇది కంటిన్యూడ్ వీడియో అండి. సో ఆ కొమ్మని నరికి మేమేం చేసామంటే ఈ వీడియోలో చూడండి. నరికిన కొమ్మలన్నిటినీ కిందనైతే మా అన్నయ్య ఇసురుతున్నాడు. ఎందుకంటే మేము మోసుకొని వెళ్ళక కాదండి, మోసుకుని వెళ్ళొచ్చు, కానీ డౌన్గా ఉండడం వల్ల మేము జారిపోయి పడిపోతాము అని భయము. ఈ లోయలో పడిపోతే గనక మనకి ఏమవుతామో మనకే తెలియదు అనమాట. అందుకోసమని అలా చేస్తున్నాము. సో గైస్, మా అన్న అయితే ఆ కొమ్మల్ని అలా ఇసురుతుండగా మళ్ళీ కొమ్మలు సాగలేదురా, ఇంకా మంచి కొమ్మలు ఉన్నాయేమో చూడమన్నాడు. అయితే రాయి పైన చూస్తుంటే పైన ఒక మంచి కొమ్మ కనబడింది. అయితే మెల్లగా ఎలాగోలాగా నేనైతే ఎక్కిపోయాను. అయితే కిందని చూస్తే నాకైతే చాలా భయం వేస్తుంది, ఎలా దిగాలో అని. ఎలా ఎక్కిపోయానో పాక్కుంటూ నేను పాక్కుంటూ పాక్కుంటూ నేనైతే ఎక్కిపోయాను. చూడండి, రాయి పైన నీరు ఉన్నట్టుగా ఉంది కదా. అవునండి, ఈ రాయి పైన నీళ్ళు వస్తుందండి. ఈ రాయి నుంచి కిందకి చూడండి లోయ. ఎక్కడమైతే ఏదోలాగా ఎక్కాను కానీ దిగాలంటేనే చాలా భయం వేస్తుంది. అందులో ఈ తడిగా ఉండడం, అసలు జారుగా ఉంటుంది, ఎలా దిగాలో అని నాకైతే చాలా భయం వేస్తుంది. పైన ఒకసారి చూడండి, ఇలా ఎత్తైన కొండలో అరచేతిలో పిడికిల్లో ప్రాణాలు పెట్టుకొని మేమైతే ఇలాంటి పనులు చేస్తుంటాము. గైస్, ఇక్కడ ఒకసారి చూడండి, ఒకసారి గమనించండి, అక్కడ ఏదో మిస్ అయినట్టుగా అనిపిస్తుంది కదా. గైస్, ఒకసారి ఇక్కడ గమనించండి, ఏదో మిస్ అయినట్టుగా ఉంది కదండి. అవునండి, అక్కడ ఒక పెద్ద రాయి ఉండేది, ఆ రాయి ఇదేనండి. నిన్న గట్టిగా వర్షం పడడంతో మట్టి అనేది కరిగి ఇక్కడికి జారుకొని వచ్చిందండి. సమయానికి ఈ కిందున్న రాయి అడ్డడంతో కిందకైతే వెళ్ళలేదండి. అసలు ఈ కిందకి వెళ్తే గనక మనుషులు అనేది ఏ ప్రమాదం అనేది వచ్చేది. మరి ఇక్కడ అడ్డడంతో మనుషులైతే ప్రాణాపాయం అనేది తప్పిందని అనుకోవచ్చు మనము. చూడండి ఎంత డౌన్గా ఉంది చూడండి. ఈ డౌన్లో వెళ్తే గనక ఎక్కడ ఆగదు మరి. సో ఇలాంటి కష్టం ఉంటుందని తెలిసి కూడా మేమైతే ఇలాంటి కొండల్లోనే వ్యవసాయం చేస్తూ ఉంటాము. సో గైస్, మా అన్నయ్య ఇసిరిన కర్రలు అయితే కొమ్మలను అయితే మేము ఇప్పుడు దింపుతున్నాం అన్నమాట. ఇంటికి తీసుకెళ్తున్నాము. చూడండి ఎంత డౌన్గా ఉందో, చాలా కష్టంగా దిగాలి.
సో ఆ కర్రలు కొమ్మలు ఇంట్లోకి తీసుకెళ్ళాక ఇంకా ఎదురు బొంగులకి వెళ్దామని అన్నాడు. ఇప్పుడైతే ఎదురు బొంగులకు వచ్చామండి. చూడండి, ఎండ అయితే విపరీతంగా గట్టిగా జిగ్గుమని తలపైన ఒంటిపైన ఇసురుతున్నాడు సూర్యుడు. ఎక్స్ వల్లగైతే మేము ఎదురు బొంగులు నరుకుతాము అన్నాము. అయితే నేనే నరుకుతానులే అన్నాడు. ఎందుకంటే ఇందాకలా కొమ్మల్ని కొట్టావు కదా అంటే నేను నరుకుతాను మీరు లాగుదురు కానీ అన్నాడు. అందుకోసమే అని మేము చూస్తున్నామండి. అలాగా ఎదురు బొంగులు నరికేస్తే మేము లాగుదామని. ఈ ఎదురు బొంగులు కూడా నరికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే అది చాలా ప్రమాదం. అది జారిందంటే లేకపోతే అది బద్దలయ్యిందంటే మనకి కోసేస్తుంది అనమాట. చాలా షార్ప్గా ఉంటుంది, కత్తి కన్నా సాకు కన్నా చాలా షార్ప్గా ఉంటుంది. అందుకోసం నెమ్మదిగా ఉండాలి.
మీరు అనుకుంటున్నారు స్నానం చేశారనుకుంటున్నారు కదా, కాదండి, చెమట అండి ఇది. బాగా ఉక్కు పెట్టేస్తుంది. మా పని అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఎదురు బొంగుల్ని ఇంటికి తీసుకెళ్తున్నాం అనమాట. మొత్తం నీళ్ళు పోసుకున్నట్టు తడిసిపోయింది తల, షర్ట్, కాళ్ళు అయితే తడవలేదు. చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్. చూడండి మా కష్టం ఇలాగ ఉందన్నమాట. ఎండైనా వానైనా పని ఎప్పుడు పని చేస్తూ ఉండాలి. పని చేస్తేనే పూట గడుగుతుంది.
సో మా అన్నయ్య నరికిన ఎదురు బొంగులు అయితే బయటికి తీసుకొచ్చామండి. చూడండి, కొమ్మల్ని కూడా తెగొట్టాము. ఇప్పుడైతే మేము ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాము ఈ ఎదురు బొంగుల్ని. చూడండి, కష్టంగా మోస్తున్నాను. ఇటుపక్క ఉక్కుతో చెమటతో ఇటు పక్క కష్టంతో అలాగా నేను ఎదురు బొంగు అనేది మోస్తున్నాను. చాలా ఉక్కు పెట్టేస్తుంది నాకైతే. నీళ్ళు అనేది 2 లీటర్లు తెచ్చినప్పటికీ వాటికి తాగడమే సాలలేదు. ఇటుపక్క గట్టిగా ఎండ, ఇటుపక్క చెమట, ఇటుపక్క ఉక్కు అనేది చాలా కష్టంగా ఉందన్నమాట. ఎన్ని నీళ్ళు తాగినా చెమట రూపంలో. సో గైస్, కొండ నుంచి దింపిన కర్రలను ఇంకా తెచ్చిన ఎదురు బొంగులతో అయితే మేము పందిరి అనేది వేస్తున్నామండి. ఎందుకో తర్వాత పూర్తి వీడియో చూడండి. అయితే మేము పని చేస్తుండగానే ఒక దోలుగుండ పురుగు అయితే మాకు కనిపించింది. అయితే ఇంకొకరికైతే చేతి పైన అంటేసి చాలా దురద అనేది పుట్టిందనమాట. అయితే వాటి కోపంతో అయితే మన వాళ్ళైతే ఈ సిసి రోడ్డు పైన అయితే ఉంచేశారు ఈ దోలుగుండ పురుగని. చూడండి ఎంత భయంకరంగా ఉందో. దాన్ని మన ఒంటిపై లేదా మన శరీరం, మన చేతులు ఎక్కడైనా తగిలినా కానీ మనకి దురద అనేది విపరీతంగా పుడుతుంది.
సో గైస్, మేము ఎందుకు ఈ పందిరేస్తున్నామంటే చూస్తున్నారు కదా, చిన్న చిన్న మొక్కలు తీవలు అనేది. ఇది ఏంటో కాదండి, అంగారకాయ, అడవి కాకరకాయ కూడానే అంటాము వీటిని. ఇంకా దీంట్లో కాకరకాయ విత్తనాలు కూడా వేసామండి. చేదుగా ఉంటుంది కదా ఆ కాకరకాయ అనేది వేసాము. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయండి, చూడండి. ఇలాంటి మొక్కలు తీవలు బాగా రావాలని మేమైతే పందిరేస్తున్నామండి. ఇంకా బీరకాయ ఇలాంటివి ఎన్నో రకాల కూరగాయలు మేమైతే నాటి విత్తనాలు వేసి ఈ తీవలు ఈ పందిరి మీద పాకేలా చేద్దామని మా కోరిక అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వేసిన పందిరి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద మిరపకాయ, ఇది మిరపకాయ చెట్టు అనమాట. ఇది చీమ మిరపకాయ అని అంటాము మేము. ఇంకా దీంట్లోనే చిన్న చిన్న, ముందుగానే చెప్పాను కదా, చిన్న చిన్న తీగలు కూరగాయలు అనేది నాటాము, గింజలు వేసామని. ఇలాగా ఈ తీగలు వచ్చే కూరగాయలని ఇలా పందిరి వేసి చిన్న చిన్న రెమ్మలతో వాటి సహాయంతో ఆ తీగలు ఎక్కి ఆ పందిరి మీద వెళ్ళాలని మేమైతే ఇలా చేస్తుంటాము. పక్కన చూస్తున్నట్లయితే ఇది గడ్డి గులాబీ అండి, చూడండి చాలా అందంగా ఉంది.
సో ఫ్రెండ్స్, మాకైతే ఇలా పందిరేస్తుంటామన్నమాట. తీవులు వచ్చే కూరగాయల కోసం అయితే మేము పండించేటప్పుడు ఇలా పందిరేస్తున్నాము, వేస్తూ ఇలా పండిస్తామన్నమాట కూరగాయలు అనేది. మీరు ఏ విధంగా వేస్తారో కామెంట్లో తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో ముగిసింది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, మన ఛానల్లో కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.